ఏదైనా ఒక దేశ కరెన్సీ వాల్యూ గనక ఒక్కసారిగా కుప్పకూలిపోతే ఆ దేశం పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కొక్క సందర్భంలో అక్కడ అక్కడున్న ఆ దేశంలో ఉన్న ఆర్థిక మంత్రిని సైతం తొలగించేస్తారనమాట. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. ఇరాన్ కరెన్సీ అయిన రియాల్ విలువ చాలా దారుణంగా పడిపోయింది. ఇందుకు సంబంధించి దీనికి బాధ్యత వహిస్తూ దేశ ఆర్థిక మంత్రిని అక్కడ పార్లమెంటు ఇమీడియట్గా తొలగించేసింది. ఆర్థిక మంత్రి అబ్దుల్ నసర్ హెమ్మతిని అభిశంసిస్తూ తీర్మానం చేసింది అక్కడ పార్లమెంటు. ఒక అమెరికా డాలర్ పొందడానికి వాస్తవానికి తొమ్మిది లక్షల ముప్పై వేల రియాల్స్ చెల్లించాల్సి వచ్చేలాగా కరెన్సీ విలువ పతనం అయిపోయిందట. రెండు వేల పదిహేనులో డాలర్తో మారకం విలువ ముప్పై రెండు వేలు రియాల్స్గా ఉండేది. గతేడాది జూలైలో అధ్యక్షుడిగా మసౌద్ పెజెష్కియాన్ బాధ్యతలు చేపట్టిన నాటికి దాని విలువ ఐదు లక్షల ఎనభై వేల రియాల్స్కి పడిపోయింది. గత ఆరు నెలలుగా ఆర్థిక వ్యవహారాల నిర్వహణ అస్తవ్యస్తంగా మారడంతో రియాల్ విలువ దారుణంగా దిగజారింది. ఇప్పుడు ఒక డాలర్ కోసం దాదాపు పది లక్షల రియాల్స్ చెల్లించాల్సిన పరిస్థితి రావడంతో పార్లమెంటు ఆర్థిక మంత్రిపై చర్యలు తీసుకున్నారు. రెండు వేల పదిహేనులో అణు ఒప్పందం నుంచి అమెరికా తప్పుకోవడం, పశ్చిమ దేశాలు ఇరాన్పై ఇరాన్పై ఆర్థిక ఆంక్షలు విధించడం పరిస్థితులు బాగా ఘోరంగా మారాయట. ఆంక్షల యుద్ధంలో చిక్కుకున్నామని అందరూ సహకరించాలని అధ్యక్షుడు పెజెష్కియాన్ కోరినప్పటికీ పార్లమెంటు మాత్రం ఆర్థిక మంత్రిని అయితే తొలగించింది. అంటే ప్రపంచంలో అతి తక్కువ విలువ ఉన్న కరెన్సీలో ఇరాన్ రియాల్ మూడో స్థానంలో ఉంది. అమెరికాలోని జాన్ హస్కీ వర్సిటీ ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్ స్టీవ్ హమ్కే తెలిపారు. మొత్తం మూడో అంటే వాస్తవానికి ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే ఒక దేశ ఆర్థిక వ్యవస్థను సక్రమంగా నిర్వహించలేకపోతే, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ బ్యాలెన్స్ షీట్ అంటారు మొత్తం, అంటే ఆదాయం వ్యయం రెండింటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ అప్పుడే మనకి ఇప్పుడు మన ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మన రూపాయి విలువ మన రూపాయి విలువ కూడా ఒకసారి తగ్గుతూ ఉంటుంది. తగ్గినప్పుడు డాలర్ విలువ పెరుగుతూ ఉంటుంది, డాలర్ మారకం పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అలాగే పది లక్షల రియాల్స్ ఒక డాలర్ అంటే ఇంకా అక్కడ పరిస్థితి ఏంటి? చాలా అస్తవ్యస్తంగా ఉంది రూపాయి విలువ అనేది. అంటే ఒక్కసారిగా అదే గనక ఏ దేశంలో జరిగినా చాలా దారుణమైన పరిస్థితి, అంటే ఒక క్లిష్టమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ రియాల్ సంబంధించి ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఇటువంటి పరిస్థితి ఏ దేశంలో రాకుండా ఎలాంటి జాగ్రత్తలు ముందుగా తీసుకోవాలి అనేది ఇటువంటి దేశాల్లో జరిగినప్పుడు ఒక గుణపాఠంగా ఉంటుంది. కాకపోతే భారతదేశం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. భారతదేశ ప్రభుత్వం కూడా ఇటువంటి వ్యవహారాల్లో దీన్నే అంటారు కదా జీడిపి గ్రోత్ ఎప్పటికప్పుడు చూసుకుంటున్నారు. గ్రోత్ పెంచుకుంటా ఉంటేనే దేశ అభివృద్ధికి సంబంధించి ముందుకు వెళ్తూ ఉంటేనే ఇలాంటి విపత్కరమైన పరిస్థితులు రాకుండా ఉంటాయి.